Hallelujah. Hallelujah. Praise God. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియచేస్తూ ప్రేమపూర్వకంగా ఈ రాత్రి జరగబోయేటువంటి కూడికకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము.
విచ్చేసిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ ప్రత్యేకమైన కూడికని ఏర్పాటు చేసిన దైవజనులు గోపిరెడ్డి గారిని బట్టి ప్రభుని స్తుతిస్తూ జరగనైన సమయం ఆశీర్వాదకరముగా దేవుని నామానికి మహిమకరముగా ఉండునట్లు ప్రార్థన చేసుకొని ఈనాటి కూడికను ప్రారంభం చేసుకుందాము. దయచేసి ప్రార్థనలో సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరికి ప్రభుపేట మనవి చేస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఒక్కరూ దయచేసి ప్రార్థనలో 2 నిమిషాలు సహకరించవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మహాపరిశుద్ధుడా, ప్రేమమయుడా, దయగలిగిన మా తండ్రి, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము. అద్భుతములను ఆశ్చర్యమైన క్రియలను జరిగించు మా తండ్రి. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కూడికలో మీరు మాకు తోడుగా ఉండి మీ ఆత్మ సహాయం ఇచ్చి నడిపించండి. దైవ సేవకులు, సేవకురాండ్రను ఈ మధ్యాహ్న సమయంలో మీరు నాయన ప్రేమించి దైవ సేవకుల సదస్సును ఘనంగా జరిగించారు. ఈ రాత్రి జరుగుతున్నటువంటి సువార్త సభలో మీరు తోడుగా ఉండండి. ముఖ్యంగా దైవజనులు కంచర్ల నిరీక్షణ గారిని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాము. జరగనైనటువంటి సమయం ఆశీర్వాదకరంగా చేయండి. పాటల ద్వారా మహిమ పొందండి, సాక్ష్యముల ద్వారా మహిమ పొందండి. ప్రత్యేకంగా ఇంకా రానైనటువంటి దైవజనులను, దైవజనురాలను, విశ్వాసులను సకాలంలో తోడుకొని వచ్చి ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా మీ మంచి మాటలను విని ఆశీర్వదింపబడుటకు సహాయం చేయండి. మాట్లాడువారు మీరు కాదు, తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నాడని చెప్పి మీ లేఖనం బట్టి స్తుతిస్తూ దైవసేవకుల ద్వారా మీరు ఉపదేశిస్తున్న ప్రతి మాటను మేము గైకొని ఆ రీతిగా నడుచుకుంటకు సహాయం చేయండి. అలాగనైనా యంత్ర పరికరములను, మ్యూజిక్ చేస్తున్నటువంటి బిడ్డలను, అలాగనైనా ప్రతి ఒక్క ఇన్స్ట్రుమెంట్ని ఎవరైతే ప్లే చేస్తున్నారో ఆ బిడ్డలను ఆశీర్వదించండి. అలాగనైనా ఈ యొక్క సహవాసంలో పాలు పొంది మంచి లైటింగ్ సిస్టమ్, సౌండ్ సిస్టమ్, అలాగనైనా ప్రతిదీ ఫోటోగ్రఫీ ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి దీని సేవకులను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అలాగనే క్వైర్ వారి ద్వారా, సంఘ బిడ్డల ద్వారా పాటలు పాడనేటుండగా మీరు ఆశీర్వదించండి. ప్రతిదీ మేలుకరంగా, ఆశీర్వాదకరంగా చేసి ముఖ్యంగా వాతావరణమును మీ స్వాధీనం ఉంచుకున్నందుకే స్తోత్రములైనా జరగనైన సమయమును మీ ఆశీర్వాదకరంగా చేసి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని, ప్రతి ఒక్కరిని మీ స్వాధీనం ఉంచుకోమని, సాతానీయ దుష్ట శక్తులను లయపరిచి పరిశుద్ధాత్మ కార్యములను జయకరంగా జరిగించమని, మా అందరికీ మేలు ఆశీర్వాదం అనుగ్రహించమని ప్రభువైన యేసుక్రీస్తు పేరట ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
క్వైర్ టీం వారు మరి దయచేసి రెడీగా ఉండాలి. చాలా సమయం అయింది ఇప్పటికే, ఆ కాలాతీతమైంది. అయినప్పటికీ క్వైర్ టీం వారు వచ్చి పాటలు పాడవలసిందిగా మనం చేస్తున్నాం. మీకు ఆహ్వానం. క్వైర్ టీం వారు ఇక్కడ ప్రోగ్రామ్ షీట్ని బట్టి జరిపిస్తున్నాం.
Hello hello hello. Praise the Lord. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక.
Hallelujah.
పాటలు పాడుతూ దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం.
Praise the Lord.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాటలు పాడుతూ దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం.
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళనా, వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా,
ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదయా. ఇక్కట్లతో నేను కృంగినను నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం.
మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించెనయ్యా. మాటలే ముల్లుగా మారిన వేళ నీ మాట నన్ను పలకరించెనయ్యా. నిందలతో నేను నిండిన వేళ నీ దక్షిణ హస్తము నన్ను తాకెనయ్యా. నీ మాట చక్కటి జీవపూట, మరువనెన్నడు నిన్ను స్తుతించుట. నీ మాట చక్కటి జీవపూట, మరువనెన్నడు నిన్ను స్తుతించుట. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా, వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళనా. పాడనా నీ కీర్తన, పొగడనా వేణోళనా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, విభుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, విభుడవు నీవయ్యా.
హల్లెలూయా. మన రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మరొక పాటను పాడుతూ దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై అనే పాటను పాడుతూ దేవుణ్ణి ఘనపరుచుకుందాం. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం.
Praise the Lord.
సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై, సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై, సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. సిద్ధ మనసను జోడు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సిద్ధ మనసను జోళ్ళు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సమాధాన సువార్త చాటెదం. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. ప్రతి ఉదయం ప్రార్థనతో నీ సన్నిధికి సిద్ధమౌదును. జీవము కలిగిన వాక్కులకై నీ సన్నిధిలో వేచియుందును. ప్రతి ఉదయమున
నీ సన్నిధికి సిద్ధమవుదును. జీవము కలిగిన వాక్కులకై నీ సన్నిధిలో వేచియుందును. సిద్ధ మనసను జోళ్ళు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సిద్ధ మనసను జోళ్ళు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సమాధాన సువార్త చాటెదం. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. సత్కార్యముకై సిద్ధపడి పరిశుద్ధతతో నుందును. అన్ని వేళలయందు ప్రభు యేసుని ఘనపరచి కీర్తింతును. సత్కార్యముకై సిద్ధపడి పరిశుద్ధతతో నుందును. అన్ని వేళలయందు ప్రభు యేసుని ఘనపరచి కీర్తింతును. సిద్ధ మనసను జోళ్ళు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సిద్ధ మనసను జోళ్ళు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సమాధాన సువార్త చాటెదం. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై.
బుద్ధిని కలిగి నిరాకడకై మెలకువతో నేనుందును. నీ రాజ్య సువార్తను ప్రకటించి ప్రతి వారిని సిద్ధపరచును. బుద్ధిని కలిగి నిరాకడకై మెలకువతో నేనుందును. నీ రాజ్య సువార్తను ప్రకటించి ప్రతి వారిని సిద్ధపరచును. సిద్ధ మనసను జోలు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సిద్ధ మనసను జోలు తొడిగి సమాధాన సువార్త చాటెదం. సమాధాన సువార్త చాటెదం. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై. సిద్ధపడుదాం, సిద్ధపడుదాం మన దేవుని సన్నిధికై. సిద్ధపరచుదాం, సిద్ధపరచుదాం మన హృదయము ప్రభు కొరకై.
హల్లెలూయా, హల్లెలూయా.
Thank you. ఈ సమయంలో రాజు బ్రదర్.